Hi friends, welcome to S N VANTAKALU. ఈరోజు మనం కొబ్బరి కారం ఎలా తయారు చేయాలో చూద్దామండి. రెండు నెలల వరకు నిల్వ ఉంటుంది పాడైపోకుండా. దానికి కావాల్సిన పదార్థాలు: ఎండు కొబ్బరి పావు కేజీ ఇలా సన్నగా కట్ చేసుకోండి. తగినంత ఉప్పు, ఒక వంద గ్రాముల కారం, ఒక వంద గ్రాముల తెల్లబాయలు, కొంచెం ఒక గడ్డేమో పొట్టు తీయకుండా ఉంచుకోండి, కొన్నేమో పొట్టు తీసి ఉంచుకోండి, ఒక స్పూన్ పసుపు. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాం. కొబ్బరి వేసిన తర్వాత ముందు ఇంతవరకు మిక్సీ వేయండి. ఇదండి, కొబ్బరి ఇలా మెత్తగా మిక్సీ వేసిన తర్వాత సగం కొబ్బరి మాత్రమే దీంట్లో వేసుకోండి. ఇప్పుడు ఈ కొంచెం ఇలాగే ఉంచి దీంట్లో కారం, ఉప్పు, ఇంతవరకు కొంచెం పసుపు వేసి మిక్సీ వేసేద్దాం. ఇదిగోండి, ఇలా మెదిగిన తర్వాత ఇప్పుడు ఈ తెల్లబాయలు మొత్తం దీంట్లో వేసేసుకోండి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ మిక్సీ వేద్దాం. ఇదిగోండి, ఇలా మిక్సీ వేసిన తర్వాత ఇప్పుడు ఈ కొబ్బరిలో వేసేద్దాం. ఈ కారం అంతా వేసి మొత్తం కలిపేద్దాము. అంతే అండి, కొబ్బరి కారం రెడీ అయిపోయింది. రెండు నెలల వరకు ఉంటుంది పాడైపోకుండా. ఇదంతా ఒక సీసాలోకి తీసుకుందాము.